పేద విద్యార్థులు చదువుకునేందుకు తన వంతు సహాయం అందిస్తానని ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి భరోసా ఇచ్చారు. 2022-23 విద్యా సంవత్సరంలో ఒంగోలులోని పీవీఆర్ బాలుర, పీవీఆర్ బాలికల ఉన్నత పాఠశాలలో 10వ తరగతి ఫలితాల్లో మొదటి 2 స్థానాల్లో నిలిచిన వారికి బాలినేని శ్రీనివాసరెడ్డి 50,000, 25,000 రూపాయల ప్రోత్సాహక నగదు అందజేశారు. వీటితో పాటు పీవీఆర్ పాఠశాల పూర్వ విద్యార్థులు ప్రతి ఏటా విద్యార్థులకు ప్రతిభా అవార్డులు, నగదు బహుమతి అందజేశారు.
అందరూ లేచి ఏ కులం గారికి, హెచ్ఎం గారికి మన వార్పం ప్రసాద్ గారిని వీళ్ళందరూ కూడా సమయం.
పీవీఆర్ బాలిక ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులను ఉద్దేశించి బాలినేని మాట్లాడుతూ విద్యార్థులు పోటీ పడి చదివి ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు కావాలని బాలినేని ఆకాంక్షించారు. డబ్బు ఉన్నవాళ్లు కాకుండా ప్రతి విద్యార్థి ఇంగ్లీష్ మీడియంలో చదవాలన్న ఉద్దేశంతో రాష్ట్ర చరిత్రలోనే తొలిసారిగా ప్రభుత్వ పాఠశాలలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారని తెలిపారు. పీవీఆర్ పాఠశాల ఏర్పడి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా వచ్చే ఏడాది జరగనున్న వేడుకలకు తన వంతు సహకారం అందిస్తానని బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, Aryavysya corporation chairman Kuppam Prasad, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
2022-23 సంబంధించి 10th class first rank, second rank వచ్చిన వాళ్ళకి మరి ఈరోజు అలాగే థర్డ్ ర్యాంక్ కూడా వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది. కానీ ముఖ్యంగా అందరూ కూడా బాగా చదవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ లేని విధంగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా పెట్టడం అనేది రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాము. ఈరోజు డబ్బు ఉన్న వాళ్ళే కాదు ఇంగ్లీష్ మీడియంలో చదివేది, అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ బాగా చదవండి, అందరూ ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ వచ్చేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరికీ కూడా ఆల్ the best తెలియజేసుకుంటా ఉన్నాం. రాబో తరాల్లో మీరందరూ కూడా చక్కగా చదువుకొని మంచి ఉద్యోగాలు, ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ అందరూ కూడా డాక్టర్లు కానీ అన్ని రకాలుగా ఏది ఉంటే ఏది ఇష్టమైతే అది చదువుకునేదానికి ప్రయత్నం చేయాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏమైనా పేద విద్యార్థులు చదువుకోలేని వాళ్ళు ఉంటే కూడా నా దగ్గరికి వస్తే కూడా నేను తప్పకుండా అన్ని రకాలుగా సహాయం చేసేదానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. పూర్వ విద్యార్థులకి మరి ఇప్పుడే చెప్పారు రాగానే నెక్స్ట్ ఇయర్ 100 ఇయర్స్ అవుతుంది పీవీఆర్ స్కూల్ ఇక పెట్టి అని చెప్పి మన పూర్వ విద్యార్థులు చెప్పారు. దానికి 100 ఇయర్స్ సెలబ్రేషన్స్ గ్రాండ్గా చేసుకుందామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి పూర్వ విద్యార్థులందరినీ కూడా పిలిచి ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసుకుందాం. దానికంతా కూడా నేను ఏర్పాటు చేస్తాను కూడా మేమందరూ కూడా తరఫున, పూర్వ విద్యార్థుల తరఫున నేను తెలియజేసుకుంటూ మరి మంచి కార్యక్రమానికి వచ్చినటువంటి అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ
సోమశేఖర్ గారు.
Okay okay sir.